రాష్ట్రంలో ఉన్న పెన్షన్దారులందరూ కూడా గమనించండి, డిసెంబర్ ఒకటో తేదీ ఆదివారం పడుతుంది. మొత్తం రాష్ట్రం మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ ముప్పయో తేదీ శనివారం నాడు పెన్షన్లు అందరికీ మంజూరు చేయడానికి అన్ని విధాలుగా చర్యలు చేపడుతున్నారు. కాబట్టి ఈ నెల నవంబర్ ముప్పయో తేదీన పెన్షన్ అందరూ కూడా తీసుకోవాలని హృదయపూర్వకంగా ఆశిస్తున్నాను. అట్లాగే ఈ వీడియోలో నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ కార్యక్రమం విదేశీ పర్యటన మరియు అసెంబ్లీ సమావేశాల తర్వాత మరొకసారి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి దివ్యాంగులు పోటెత్తారు. దివ్యాంగుల సమస్యలను నారా లోకేష్ గారికి చెప్పుకున్నారు. అయితే ఇప్పుడు నారా లోకేష్ గారు దివ్యాంగుల సమస్యలపై ఎలాంటి దృష్టితో ముందడుగు వేయబోతున్నారు? ఇక్కడ చూశారు కదా, పూర్తి స్థాయి వైకల్యం గల దివ్యాంగులు వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు పెన్షను మంజూరు చేస్తూ ఉన్నారు. అయితే ఇలాంటి వారందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా మెడికల్ సర్టిఫికేట్లు ఇవ్వవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. అయితే ఎన్టీఆర్ భరోసా మెడికల్ సర్టిఫికేట్లు రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో జీజీహెచ్లో ఇవ్వాలనేసి అక్టోబర్ ఏడో తేదీన ఒక జీవోని తీసుకొని వచ్చారు. కానీ సరైన విధి విధానాలు ఆ జీవోలో లేకపోవడం వలన పూర్తిస్థాయి దివ్యాంగులంటే ఎవరో అనే విషయం స్పష్టంగా ఆ జీవోలో ప్రకటించకపోవడం వలన కొన్ని ఇబ్బందులుకి గురవడం జరుగుతుంది. మంచానికి పడిన దివ్యాంగులు ఇప్పుడు చూస్తున్నారు కదా, లోకేష్ గారు అట్లాగే ఉంటారు కదా, వారిపైన దృష్టి పెట్టవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కదా. అయితే ఇప్పుడైనా లోకేష్ గారు వారి విషయంపై స్పందించి సరైన గైడ్లైన్స్ పూర్తిస్థాయి దివ్యాంగులకు ఎన్టీఆర్ భరోసా సర్టిఫికేట్లు ఇచ్చే దిశగా మెడికల్ అధికారులకు జారీ చేస్తారని హృదయపూర్వకంగా నమ్ముతున్నాం.